Hello guys, welcome to my channel. ఈ ప్లేస్ వచ్చేసి మా ఊర్లో ఉన్నటువంటి హజరత్ సయ్యద్ అబ్దుల్ ఖాదర్ జిలానీ మావు సుబహాని దస్తగిరి స్వామి దర్గా అండి. ఈ దర్గా చాలా పురాతనమైనది. ఈ దర్గా వచ్చేసి 200 సంవత్సరాల ముందు నిర్మించారు. ఈ దస్తగిరి స్వామి మెయిన్ దర్గా వచ్చేసి ఇరాన్లోని బాగ్దాద్లో ఉందండి. ఆ ప్లేస్ తర్వాత ప్రపంచంలో ఇలాంటి దర్గాలు చాలా ఉన్నాయండి. ఎక్కడ చెట్టు ఉండి అరుగు ఉన్నా కూడా ఆ దర్గాను దస్తగిరి స్వామి దర్గా అని చెప్పవచ్చు. గురువారం, శుక్రవారం ఆ రోజుల్లో ఎవరికి తోచిన వస్తువులు ఫాతిహా ఇస్తారండి ఇక్కడ. ఆ రోజుల్లో పెద్దవాళ్ళు చెప్పేవారండి, ఈ దస్తగిరి స్వామి నైట్ రాత్రి టైంలో గుర్రం మీద వెళ్తూ ఉండేవారని, ఆ యొక్క శబ్దం గుర్రం చప్పుడు వినపడేదని చెప్పేవారండి. దర్గాలో అయినా టెంపుల్స్ అయినా పురాతనమైన వాటికి పవర్ ఎక్కువగా ఉంటుందండి. మతాలు వేరైనా మానవులందరూ ఒకటేనండి. వాస్తవానికి అందరి దేవుడు ఒక్కడే. ఈ దర్గాలు టెంపుల్స్లో ఉన్న మహనీయులందరూ దేవుని యొక్క దాసులు అని నేను నమ్ముతానండి. హిందువులు దేవుడిని పరమాత్మ అని అంటారండి. ముస్లిమ్స్ అల్లాహ్ అని అంటారు. క్రైస్తవులు యేసు అని అంటారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
मैं कादरी हूँ, शुक्र है रब्बे कदीर का।